Na chinna Prapancham ఛానల్కి
సాంబార్ రెడీ.
స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ కూడా కొట్టండి. అలా చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈరోజు నా పద్ధతిలో చేసిన పప్పుచారు ఎలా చేస్తానో చూపించాను, చూడండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ మళ్ళీ మీకు కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. అందుకని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మీకు ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాను. నా వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye, enjoy the day.
దీంట్లో పీస్.
సాంబార్ రెడీ. తిని చూద్దామా? హే, గట్టులా కడితే చుట్టూ తాగిపోయి వెళ్ళలేదు. రెండు కాలిపోతున్నాయి. అబ్బా, ఎంత కమ్మగా ఉందో. జలుబు చేస్తున్నప్పుడు ఇలా వేడివేడిగా సాంబారు, పులుసు, సా రసం ఇవి పెట్టుకొని తింటే నిజంగా చాలా బాగా కుదిరిందండి. ములక్కాయ చూసారా ఎలా మెత్తగా అయిపోతుందో, కాలిపోతుంది బాబు. ఆనియన్ చూసారా ఎలా మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉందో.
లోపల దాకా ఎలా చక్కగా ఉడికిందో చూసారా? బెండకాయ పర్ఫెక్ట్గా టమాటో తోలు ఊడి ఇలా రావాలి. ముక్కలన్నీ అదిరిపోయినాయి, మెత్తగా ఉడికిపోయాయి. పచ్చిమిర్చి కూడా వచ్చింది. నేను పైన తోలు ఇలా తీసేసి ఇలా తింటాను అనమాట. అదిరిపోయింది. మనం బెల్లం వేసాం కదా, బెల్లం ఎక్కడా కూడా రాదు, మీకేం తెలియదు కూడా. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. కరివేపాకు కొత్తిమీర నా దగ్గర లేవు, ఉంటే కంపల్సరీ వేయండి, చంపేస్తుంది రుచి. ఇప్పటికే అదిరిపోయింది. ఓకే గాయస్, ఉంటాను. మీకు నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మళ్ళీ నేను నా వీడియోస్ మీకు కనిపించకపోతే నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవుతారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు వస్తూ ఉంటాయి, ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? బాయ్. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం.